రాజకీయాలు చేయటానికి ఎన్నికల్లో పోటీ చేయటం లేదని, ప్రజలకు సేవ చేయటానికి రాజకీయాల్లోకి వచ్చానని నెల్లూరు తెదేపా ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. వైకాపా అభ్యర్థులు ఓడిపోతామని భయపడి వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారన్నారు. రాజకీయాల్లో అనుభవం ఉన్న విజయసాయిరెడ్డి దుర్మార్గపు రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు. ఎన్నికల్లో నెల్లూరు జిల్లాలో ప్రతి స్థానం కైవసం చేసుకుంటామంటున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో మా ప్రతినిధి రాజారావు ముఖాముఖి.
ప్రభాకర్ రెడ్డి రాజకీయ నాయకుడి కన్నా కూడా సేవా కార్యక్రమాలు చేస్తున్న ఒక వ్యక్తిగా రాష్ట్రంలోనే సుపరిచితుడు. అసలు ఈ నెల్లూరు జిల్లా పార్లమెంట్ పరిస్థితులు ఎలా ఉన్నాయి జిల్లాలో ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లోకి తెలుగుదేశం పార్టీ తరఫున పార్లమెంట్ అభ్యర్థిగా రంగంలోకి వచ్చారు. మీరు ఈ ప్రచారంలో ఈ కొద్ది రోజులుగా మీకు ఎలాంటి అనుభవం ఎదురవుతుంది? పార్లమెంటు ప్రజల నుంచి మీకు ఎలా ఆదరిస్తున్నారు మిమ్మల్ని?
ప్రజల్లో విపిఆర్ అనేది ఒక బ్రాండ్ లాగా తయారైంది. ఇక్కడ ప్రత్యక్ష రాజకీయాలకు వస్తేనే ఇవన్నీ మనకి వినబడుతున్నాయి. నేను ప్రత్యక్ష రాజకీయాలు రావడం ఇటువంటి చూసి ఇప్పుడుండే సమస్య నాకు ప్రత్యర్థులు ఇతన్ని ఎట్లా కౌంటర్ చేయాలా, కౌంటర్ చేయాలంటే ఉన్ని లేని మాట్లాడితే, పర్సనల్ గా మాట్లాడితే అదే మన గెలుపు అని అనుకుంటున్నారు. కానీ వాళ్ళ గ్రాఫ్ డే టు డే నన్ను ఎంత విమర్శిస్తున్నారో ప్రజలకు నచ్చటం. ఇప్పుడు నువ్వు ఎంత చెడ్డ చెప్పాలన్నా ఎంత చెడ్డ చేయాలన్నా అది వీలు కావటం. డే టు డే చూస్తున్నాము, ఇంకా ఎక్కువ చేస్తున్నారు. ఇది వాళ్ళకి చెడ్డ జరుగుతుంది అనేది వాళ్ళకి తెలియటం.
వైకాపాకి ప్రధానంగా మీరు ఎంపీ అభ్యర్థిగా ఇక్కడ రావడం వారికి ఒక తలనొప్పిగా మారింది. అదేవిధంగా ఉమ్మడి నెల్లూరు జిల్లాలోనే జీరోలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఈ రోజు మీరు వచ్చిన తర్వాత ఒక ప్రాణం పోసిన పరిస్థితి జిల్లాలో ఏర్పడింది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ పార్లమెంట్ లో ఎలా గెలవగలరని ఆశిస్తున్నారు? ఇప్పుడు దాకా మీరు కూడా అంచనా వేస్తుంటారు. ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి సార్?
7 సీట్లు గెలిచే పరిస్థితికి వచ్చాం. ఎందుకంటే ప్రతి దగ్గర కూడా అనుకున్న దానికంటే ఎక్కువ స్పందన కనపడుతుంది. డే టు డే అది పెరుగుతుంది కూడా. గ్రామాలు పోతే గ్రామాల్లో కూడా ప్రతి ఒక్కరూ రకరకాల అనుభవాలు, వాళ్ళు పడ్డ ఇబ్బందులు ఇవన్నీ బయటకు వస్తున్నాయి. ఇవన్నీ వాళ్ళ పర్సనల్ గా ఇబ్బందులు పడ్డారు కాబట్టి మనకి మార్పు ఉంటేనే బెటరు దీంట్లో ఉండారు ప్రతి ఒక్కరు కూడా ప్రజలు.
మీరు రావడంతో విజయసాయిరెడ్డికి కూడా గట్టి పోటీ ఏర్పడింది అనేది వారు కూడా ఒక భయాందోళనలో ఉన్న పరిస్థితి అనేది మనం వాతావరణం చూస్తున్నాం. అప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నప్పుడు మీకు ఆత్మాభిమానం నుంచి ఎలా ఎదుర్కొన్నారు సమస్యలు? మీరే కాకుండా అనేక మంది ఇలాంటి సమస్యలు ఎదుర్కొన్నారు. అక్కడ పరిస్థితులు ఇప్పుడు విజయసాయిరెడ్డితో మీరు ప్రత్యక్షంగా ఇక్కడ రాజకీయాల్లో ఎలాంటి ఇబ్బందులు ఉంటున్నాయి సార్? ఇక్కడ
విజయసాయి రెడ్డి అంత అనుభవం ఉన్న వ్యక్తి ఇటువంటి చీప్ పాలిటిక్స్కి ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నాడో నాకైతే అర్థం కావటం. దీని వెనక అతను హస్తం లేనిదే ఈ మాటలు మాట్లాడరు. నిజాలున్నాయా నిజాలు లేవా అనేది లేకుండా నేరుగా ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా ఉంటే అవి మాట్లాడాలా, లేదంటే నేను చేయబోయేది ఇదని చెప్పాలి. కానీ పర్సనల్గా మనం ఓడిపోతామనే భయంతో ఏదో మనుషుల్ని మొబ్బి పెట్టాలని రకరకాల మాటలు రకరకాల మనుషులతో మాట్లాడిస్తున్నారు. అది ఎక్కడి వరకు పోతుందంటే ఇంత పాలిటిక్స్ ఇంత చీప్గా ఇంత దిగజారిపోయి మాట్లాడతారా అని ఎప్పుడు ఊహించుకోలేదు. ఆ భయం అంతా ఎందుకు ఏర్పడుతుందంటే మనం ఓడిపోతామనే వాళ్ళకి ఆ భయం.
మీరు వైకాపాకు వెన్నుపోటు పొడిచి వచ్చారనే విమర్శలు చేస్తున్నారు. అదేవిధంగా మతం రంగు కూడా పులిమి మిమ్మల్ని ఏదో విధంగా ఓడించాలనేది వాళ్ళ ప్రయత్నంలో ఉన్నారు సార్. ఇటువంటి ప్రచారాన్ని మీరు ఎలా ఎదుర్కొంటారు సార్?
వెన్నుపోటు పొడిచింది ఏం లేదు. నేను రెండోది మతం అంటున్నారు, ఏదో మైనారిటీకి ఇచ్చారని నేను వెళ్ళిపోయానని దుష్ప్రచారం చేస్తున్నారు. అటువంటిది నా మనసులో ఉంటే ముస్లిమ్స్ వచ్చినా, క్రిస్టియన్స్ వచ్చినా, హిందూస్ వచ్చినా, ఇంకెవరు వచ్చినా కానీ మీరు నా హిస్టరీ మీరు కనుక్కోండి, తెలుస్తుంది. దాదాపు 10 సంవత్సరాల నుంచి నేను ఎన్ని రకాలుగా చేసి ఉంటానో మతం అవి చూడకుండా మనిషిని చూసి ఈరోజు ఇది అవసరం మనం చేయాలంటే చేసుండే రకం నేను. నేనేందండి వెన్నుపోటు పార్టీలో ఉండి వాళ్ళు చాలా మంది ఉన్నారు వెన్నుపోటు పొడిచేవాళ్ళు. ఇంకా చెప్పాలంటే పార్టీలో ఉండి నన్ను అంటున్నారు. కానీ ఇంకా నిన్న కూడా నామినేషన్ ఫైల్ చేశాడు Vijayasai Reddy, city MLA, minority Muslim, కనీసం కట్టసి లేదు.
ఇప్పుడు మీరు మెట్ట ప్రాంతాలు, ఫ్లోరిన్ పీడిత ప్రాంతాలు ఉన్నాయి సార్, ఉదయగిరి, ఆత్మకూరు ఈ ప్రాంతాలలో మీరు ఎప్పటి నుంచో దాదాపు 10 సంవత్సరాల నుంచి మినరల్ ప్లాంట్లు పెట్టున్నారు. ఆ సేవా కార్యక్రమాలతో పాటు రేపు మళ్ళీ మీరు ప్రత్యక్ష రాజకీయాల్లో రేపు ఎంపీగా అయితే మన నెల్లూరు జిల్లాకు సంబంధించి ఎటువంటి అభివృద్ధి పనులు మీరు ఒక లక్ష్యంగా ఎంచుకొని ఉన్నారు, ఎలాంటి చేస్తారు? ఈ సేవా కార్యక్రమాలు కూడా విభిన్నంగా కొనసాగిస్తారు?
ఇప్పుడు నేను చేసేయన్నీ ఎట్లా ఏదో నిలబడతానని చేసినవి కావు, నా సొంతంగానే సేవ చేయాలనే భావంతో ఈ మినరల్ వాటర్ ప్లాంట్స్ మన జిల్లాలో దాదాపు 135 ప్లాంట్లు పెట్టున్నాం. 2017 నుంచి ఆ ప్లాంట్లన్నీ ఈ రోజు కూడా మేమే మెయింటైన్ చేస్తున్నాం. మేమే ఒక టీం పెట్టి అది పనిగా మెయింటైన్ చేస్తున్నాం కాబట్టే ఈ రోజు ఆ ప్లాంట్లన్నీ నడుస్తున్నాయి. యువతకి మనం ఉద్యోగాలన్నా ఇచ్చే పరిస్థితి కూడా తీసుకొస్తాం.
విజయసాయిరెడ్డి ఛార్జ్ షీట్ అని చెప్పి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గట్టిగా స్పష్టం చేస్తున్నారు. నెల్లూరు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో ఘన విజయం సాధిస్తుందని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా అవుతాడని చెప్పి ప్రజలందరి ప్రచారంలో తనకు ఈ పరిశీలనలో తెలిసిందని చెప్పి కూడా చెప్తున్నారు. నెల్లూరు నుంచి కెమెరామ్యాన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV news.